ఒక వాక్యాన్ని చదువుకుందాం. మొదటి యోహాను రెండో అధ్యాయము పదహైదవ వచనాన్ని చదువుకుందాం. ఈ లోకమునైనను లోకంలో ఉన్నవాటినైనను ప్రేమింపకుడి అని వాక్యం చెప్తుంది. ఎందుకంటే మొదటి యోహాను రెండో అధ్యాయము పదహారో వచనాన్ని చదువుకుందాం. లోకంలో ఉన్నదంతయు అనగా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవు కావు, అవి లోక సంబంధమైనవే. కాబట్టి లోకంలో ఉన్నదంతయు మూడు విషయములు. మూడు విషయములు అనగా మొదటిది నేత్రాశ, రెండోది శరీరాశ, మూడోది జీవపు డంబం. ఇప్పుడు నిరి శరీ నేత్రాశ గురించి తెలుసుకుందాం. నేత్రాశ అనగా లోకంలో ఉన్న వాటన్నిటినీ చూసి ఆశ తీర్చుకోవడమే. అనగా అమ్మాయిలను చూసి, అబ్బాయిలను చూసి, సినిమాను చూసి, డబ్బును చూసి, లోకంలో ఉన్న వాటినన్నిటినీ చూసి ఆశ తీర్చుకోవడమే నేత్రాశ. ఇప్పుడు శరీరాశ. శరీరాశ అనగా చూచిన వాటన్నిటినీ తిని తాగి అనుభవించడమే, ఆశ తీర్చుకోవడమే శరీరాశ. మూడోది జీవపు డంబం. జీవపు డంబం అనగా అందం ఉందని, బలం ఉందని, నాకు అందరూ ఉన్నారని, అందరూ ఉన్నారని, నాకు డబ్బు ఉందని, చదువు ఉందని, నాకు అన్నీ ఉన్నాయని చూచి గర్వించడమే జీవపు డంబం. కాబట్టి లోకాన్ని ప్రేమించక దేవుణ్ణి ప్రేమించు. God bless.